INQUILABTV prime time news కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు ప్రత్తిపాడు గ్రామంలో స్థానిక పరిషత్ ఉన్నత పాఠశాలలో స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకుల ఆధ్వర్యంలో కమిటీ చైర్మన్ గా మాదే రాజుబాబు, వైస్ చైర్మన్ గా ముద్దు నాగమణి ఎంపికయ్యారు. కార్యక్రమంలో గ్రామ సీనియర్ తెలుగుదేశం నాయకులు మాజీ సర్పంచ్ యాళ్ల విశ్వేశ్వరరావు, కొమ్ముల కన్నబాబు, రావూరి తాతాజీ, మాజీ సర్పంచ్ మూరా సత్యనారాయణ ప్రసాద్, మాజీ ఎంపీటీసీ శెట్టిబత్తుల వీరబాబు, పోలిశెట్టి శ్రీను, తెలుగుదేశం పార్టీ నాయకులు, అభిమానులు, బీజేపీ జనసేన కూటమి సభ్యులు, పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. సందర్భంగా చైర్మన్ రాజబాబు, వైస్ చైర్మన్ ముద్దు నాగమణిలు మాట్లాడుతూ పాఠశాలలో అభివృద్ధి కొరకు అన్ని విధాలుగా తమ వంతు కృషి చేస్తామని అన్నారు.
ఈరోజు జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రత్తిపాడు నందు స్కూల్ మేనేజ్మెంట్ కమిటీ ఎలక్షన్స్ ఏకగ్రీవంగా ప్రశాంతయుతమైనటువంటి వాతావరణంలో పూర్తి చేయడం జరిగిందండి. చైర్మన్గా శ్రీ మాదే రాజేంద్ర కుమార్ గారు ఎన్నికవడం జరిగిందండి. అదేవిధంగా వైస్ చైర్మన్గా శ్రీమతి ముద్దు నాగమణి గారు ఎన్నికవడం జరిగిందండి. నేను ఈ కొత్త ఎస్ఎంసి సభ్యులను పాఠశాల అభివృద్ధికి అందరూ కూడా సహకరించవలసిందిగా కోరడం జరిగిందండి. మా పాఠశాలకు ఉన్నటువంటి అనేక సమస్యలను కూడా వివరించడం జరిగింది. వీరందరూ కూడా చాలా సానుకూలంగా స్పందించి పాఠశాలకు అవసరమైనటువంటి అన్ని వసతులను కూడా సమకూర్చడానికి తమ అంగీకారాన్ని తెలియజేస్తున్నారండి. ఈ సందర్భంగా సహకరించినటువంటి తల్లిదండ్రులకు, పత్రికా ప్రతినిధులకు, ఉపాధ్యాయ సిబ్బందికి, తల్లిదండ్రులు అందరికీ కూడా, గ్రామ పెద్దలకు అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విరమిస్తున్నానండి. బాగానే ఉందండి. కాకపోతే మా పాఠశాలకు అపరిష్కృతంగా ఉన్నటువంటి సమస్య బౌండరీ వాల్ అండి. ప్రస్తుతం నేను ఈ కమిటీని బౌండరీ వాల్ అడగదలుచుకున్నానండి. చాలా సమస్యలు ఎదుర్కోవడం జరుగుతుందండి భావిస్తున్నాను సార్.
నా ధన్యవాదాలండి రాజా గారికి, సత్యప్రభదేవి గారికి, మాకు ఈ అవకాశం ఇచ్చిన స్కూల్లో తల్లిదండ్రులకి, సార్కి, అందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలండి. మా వంతు సాయం మేము స్కూల్కి మట్టుకి ఎటువంటి లేకుండా అన్ని శుభ్రంగా చేస్తామండి. అక్కడక్కడ స్కూల్ కూడా డ్యామేజీలు ఉన్నాయి. అవన్నీ మాకు వచ్చిన దాంతో మాకు సహకారం. మేము స్కూల్కి అయితే మట్టుకి ఎలాంటి నష్టం లేదండి, అన్నీ బాగా చేస్తామండి. అలాగే విద్యార్థులు కూడా బాగా చదువుకోవాలండి. పిల్లలు స్కూల్లో ఎలాంటి భోజనాలు కదా ఏమన్నా ఇప్పుడు మట్టుకి సహకారం స్కూల్లో చాలా బాగుందండి. గవర్నమెంట్ స్కూల్ అన్నా చాలా బాగుందండి. ఇన్నాళ్ళ మీద ఇప్పుడు చాలా బాగా డెవలప్ అయింది కూడా అండి. ఇన్నాళ్ళు ప్రైవేట్ స్కూల్లో పిల్లలు ఎక్కువగా వెళ్ళేవారండి. అలాంటి దాన్ని ఇప్పుడు అందరూ గవర్నమెంట్ స్కూల్కే వస్తున్నారండి పిల్లలు. అది మాస్టర్లు చెప్పడం వల్ల, మా స్టడీ బాగుండడం వల్ల ఇప్పుడు తల్లిదండ్రులు అందరూ ఇక్కడే జాయిన్ చేస్తున్నారండి పిల్లలు కూడా.
అదేముంది, మాకు ఉన్న కాడికి మాకు ఈ అవకాశం ఇచ్చిన మొత్తం గారికి, నాయకులందరికీ, నేను సార్కి, హెడ్ మాస్టర్కి అందరికీ చాలా రుణపడి ఉంటానండి. Thanks అండి.
స్వర్గీయులు రాజా గారి ఆశీస్సులతో, మన ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ గారి ఆశీస్సులతో నన్ను ఎన్నుకున్న కమిటీ మెంబర్ అందరికీ వందనాలండి. నా పేరు మాజీ రాజేంద్ర కుమార్. నేను వైస్ చైర్మన్ కింద ఎన్నుకున్నారు నన్ను. నేను నా వంతు సహకారం, నా పదవి ఇచ్చినందుకు నేను కంపల్సరీ నేను నా సహకారాన్ని, నా బాధ్యత నేను కంపల్సరీ చేస్తాను. మా హెడ్ మాస్టర్, మా కమిటీ సభ్యులతో అందరితో చర్చించి ఈ స్కూల్కి ఏది అవసరమైతే అది కంపల్సరీ నేను సమకూరేలా చూస్తాను. డెఫినెట్గా చేయాలండి. అంటే ఇప్పుడు నేను ఈ స్కూల్లో చదువుకున్నాను. ఇది నేను చదువుకున్నప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా సేమ్ అదే పరిస్థితిలో ఉంది స్కూల్. స్కూల్లో చాలా మార్చాలండి. ఫస్ట్ మెయిన్ కాంపౌండ్ వాళ్ళు, సార్ చెప్పింది కాంపౌండ్ వాళ్ళు కంపల్సరీ కట్టాలండి. లేదంటే పిల్లలు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అడ్మిషన్ చేయించుకుని బయటకు వెళ్ళిపోతున్నారు, ఎవరు స్కూల్లో ఉండలేదు. అదొకటే. తర్వాత ఇక్కడ డిసిప్లిన్ విషయంలో అయితే కంపల్సరీ మనం గట్టి నిర్ణయం కంపల్సరీ తీసుకోవాలండి. తీసుకోవాలి. అదేండి సార్తో ప్రతిదీ అడ్మిషన్ విషయమే జాయిన్ అయ్యి ఎవరైతే ఎంతమంది అయితే మానేశారో వాళ్ళ ఇంటికి వెళ్ళి పేరెంట్స్ని అప్రోచ్ అయ్యి చదువుకుంటే బెనిఫిట్స్ ఏముంటాయని వాళ్ళకి చెప్పి సారు, హెడ్ మాస్టర్ గారు బృందంతో మళ్ళీ వాళ్ళకి చదువుని పునః అది అందించాలని చిన్న కోరికని, అది కంపల్సరీ డెఫినెట్గా చేస్తాను. నాకు ఇచ్చిన అవకాశానికి అందరికీ, హెడ్ మాస్టర్ గారికి, మాస్టర్లు అందరికీ, తల్లిదండ్రులు అందరికీ వందనాలండి. నాకు ఇచ్చిన ఈ పదవిని 100కి 100% న్యాయం చేకూరుస్తానని గట్టిగా ప్రమాణం చేసి చెప్తున్నానండి. ఇందులో ఉన్న స్కూల్లో ఉన్న కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ చేయడం కోసం నా శాయశక్తులను కృషి చేస్తానండి.
ఓకే. ఓకే.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.